మామిడికాయ ఒరుగులు. మామిడికాయ ఒరుగులు ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ముందుగా పచ్చి మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని వాటి తొడిమల దగ్గర కట్ చేసుకోవాలండి. ఇక్కడ రసి ఉంటుంది కదా, ఈ రసి అంతా తుడిచేసుకోవాలి. కొన్నిసార్లు కాయ పండిపోయి ఉంటుందండి లోపల, అలాంటివి పక్కన పెట్టేసేయండి. ఒరుగులకి పచ్చి మామిడికాయలే బాగుంటాయి, పుల్ల పుల్లగా. ఇప్పుడు మామిడికాయలు తొక్కు శుభ్రంగా తీసేయాలండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. కొందరు కూరల్లో పప్పుల్లో చింతపండు తింటే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అని కంప్లైంట్ చేస్తారు కదండి, అలాంటి వాళ్ళకి మామిడికాయ ఒరుగులు చాలా మంచి ఆప్షన్. అంతే అండి, చిన్న ముక్కలు కట్ చేసాం కదా. ఇప్పుడు వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండ బాగుంటే 4-5 రోజులు పడుతుంది, లేదంటే వారం రోజులు పడుతుంది. ఇదిగోండి, ఇలా గల్లు గల్లు మనాలన్నమాట. ఇప్పుడు చక్కగా వీటిని ఒక స్టీల్ గిన్నెలో పెట్టి నిలవబెట్టుకోవటం. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులో చింతపండు బదులు ఈ మామిడి ఒరుగులు వేసుకోవచ్చు.